ఈ ప్రపంచంలో ప్రతిదీ శివమయమే. శివుని ఆజ్ఞ లేకుండా ఏది జరగదని చెప్పుకోవాలి. అంతేకాకుండా ప్రతి అంశంలోనూ శివుడు ఉంటాడు. అందుకే సర్వాంతర్యామి అంటుంటారు. ఇక శివుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన రోజులు మనకి ఎన్నో తెలుసు. సోమవారం, మహాశివరాత్రి, అష్టమి, ఇట్లా రకరకాలుగా. మరి ఆయనకి ఇష్టమైన వాటిల్లో మహా ప్రీతికరమైనది ఏంటి అంటే మహాశివరాత్రి. మనకి మాఘమాసంలో బహుళ చతుర్థి నాడు వచ్చేది ఈ మహాశివరాత్రి. త్రయోదశి చతుర్దశి కలయికనే ఈ మహాశివరాత్రి. అయితే ఈ మహాశివరాత్రి రోజున శివుడికి పుట్టినరోజు సంబరాలు జరపడమే కాకుండా శివుడికి అలాగే పార్వతికి కళ్యాణం చేసి శివ కళ్యాణం కూడా నిర్వహిస్తూ ఉంటారు చాలా పుణ్యక్షేత్రాలలో. మరి శివరాత్రి అనగానే మనకి గుర్తు వచ్చేది 2 విషయాలు. ఒకటి ఉపవాసం, 2 జాగరణ. అయితే ఉపవాసం చేసే వాళ్ళలో చాలా మంది కొన్ని కొన్ని నియమాలను పాటించరు. అనవసరంగా లేనిపోనివి చేసుకుని ఆ ఉపవాస దీక్షను భంగం కలిగించేందుకు వాళ్లకు వాళ్లే ప్రయత్నిస్తుంటారు. మరి ఉపవాసం చేసేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలేంటో మరొక్కసారి తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఉపవాసం చేయాలి అనుకునే వాళ్ళు కటిక ఉపవాసం చేయకూడదు. నిజానికి చాలా మంది కటిక ఉపవాసం చేసేస్తుంటారు. ఇలా చేయడం ద్వారా వాళ్ళకి చాలా నష్టం కలుగుతుంది. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండటం అని అర్థం. అంటే దేవుడికి దగ్గరగా ఉండాలి అంటే మనం ఎప్పుడూ కూడా మన సర్వేంద్రియాల్ని అంటే చూపు, వాసన, మాట, చెవులు, స్పర్శ, ఇవన్నీ కూడా మన సర్వేంద్రియాలన్నీ కూడా దేవుడి మీద ధ్యానించాలి, ఐక్యం చేయాలి. అంటే మనం ఎప్పుడు కూడా మన సర్వేంద్రియాలని మన దేవుడి పైన దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే సర్వేంద్రియాలకి సరైన ఆహారం వెళ్ళలేదో ఆ సమయంలో మనకి దృష్టి కేంద్రీకరించడం కుదరదు. అలాంటి సమయంలో ఉపవాసం అనేది భంగం కలుగుతుంది. మరి ఏం చేయాలి? ఉపవాసం చేయాలి అనుకునే వాళ్ళు కడుపులో ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పదార్థాన్ని లోపల వేయాలి. అంటే ఉదాహరణకి మీకు ఆకలి వేస్తోంది అనిపిస్తుంది అనుకోండి, ఒక గ్లాసుడు పాలో, ఒక గ్లాసుడు లేకపోతే ఏదైనా జావ లాంటిదో, లేకపోతే ఏదైనా పలహారం. పలహారం అంటే అన్నము, టిఫిను, పప్పు అలా కాదండి. ఏదైనా కొద్దిపాటిగా కొంచెం కడుపు నింపుకోవడానికి. అంటే ఉదాహరణకి మీకు గనక 100% ఆకలి ఉందనుకోండి, 20% ఆకలి మటుకే తీర్చుకోండి. ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు కటిక ఉపవాసం చేయటం ద్వారా మనకి దేవుడి మీద దృష్టి కలగడం కాదు, లేనిపోని నీరసం వచ్చి స్పృహ తప్పే అవకాశం ఉంది. ఏ దేవుడు కడుపు మార్చుకుని నాకు పూజ చేయమని ఎక్కడా చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలోనూ రాయలేదు. అందుకని ఉదాహరణకి మీరు గనక ఎవరికైనా సరే షుగర్ ఉంది లేదా బీపీ ఉంది, మరేదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, కానీ దైవ పూజ చేయాలి అనుకునే వాళ్ళు కొద్దిపాటి ఆహారాన్ని తీసుకుని దైవ పూజను చేయొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఉపవాసం చేస్తున్న సమయంలో ఎప్పుడూ కూడా నిద్రించకూడదు. నిద్రించడం ద్వారా ఉపవాస దీక్ష భంగం కలిగినట్టే. మరొక విషయం ఏంటి అంటే ఉపవాసం అనేది ఎప్పుడు కూడా దేవుడి ధ్యానంలో ఉండటానికి ప్రయత్నించే ఒక మార్గంగా మనం సూచిస్తూ ఉంటాం. అందుకనే ఉపవాసం చేసే సమయంలో ఎప్పుడూ కూడా మనం సినిమాలు చూడటం, వేరే ఏదైనా అశ్లీలమైన పనులు చేయటం, లేకపోతే చెయ్యకూడని పనులు చేయటం చేయకూడదు. ఎప్పుడూ దేవుణ్ణి ధ్యానించటం, లేకపోతే మన పనిలో నిమగ్నం అవ్వటం, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో చక్కగా నవ్వుతూ మాట్లాడడం, ఏదైనా దేవుడికి సంబంధించిన కథలు వినటం, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటం, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేయటం లాంటివి చేస్తుండాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఉపవాస దీక్షను ఎప్పుడు పూర్తి చేయాలి మహాశివరాత్రి రోజున అని అనుకుంటుంటారు. ఉపవాసం అనేది మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దృష్టి కేంద్రీకరించడంలో ఒక ప్రధానమైన అంశం. అందుకని శివరాత్రి రోజు నుంచి అంటే ఉదయం నుంచి మొదలుపెట్టి మరుసటి రోజు జాగరణ పూర్తయిన తర్వాత తలారా స్నానం చేసి ఆ తర్వాత దేవుడి పూజ చేసుకున్న తర్వాత ఉపవాస దీక్షను విరమించవచ్చు. మరి ఆ రోజంతా కూడా కటిక ఉపవాసం చేయమని మహాశివుడు చెప్పాడు. అందుకనే వీలున్నంత వరకు తక్కువ తక్కువగా తినండి. అంటే నేను చెప్పినట్టుగాను ఇక్కడ ఒక గ్లాసుడు పాలో, ఒక 2 పళ్ళు, లేకపోతే సాబుదానా కిచిడీనో ఇట్లా రకరకాల విషయాల్లో మీరు రకరకాలుగా చేసుకుని తినొచ్చు. అంతేకాని ఎక్కువగా తినేటట్టుగా అన్నము లేకపోతే చపాతీలు దూరంగా ఉండండి. కానీ చిన్న చిన్న పలహారాలను తినండి. ఒకవేళ మీ ఆరోగ్య సమస్యలు కనుక అనుకూలించకపోతే శివ ఆరాధన చేయండి. ఉపవాసం చేస్తేనే శివుడు కనుకరిస్తాడని ఎక్కడా లేదు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, చాలా మంది చేసే చిన్న చిన్న తప్పులు ఉపవాస దీక్షను మనల్ని శివుడి దగ్గరికి చేర్చవు. మరి ఇలాంటి ఉపవాస కార్యాలను ఎలా చేసుకోవాలో తెలుసుకున్నారుగా. ఇటువంటి ఎన్నో విశేషాల కోసం, భక్తిపరమైన సమాచారం కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.